వెల్కమ్ న్యూస్ తెలుగు జయప్రదం చేయండి రాష్ట్ర కార్యదర్శి జి వామనమూర్తి డ్రైవర్లకు పిలుపునిచ్చారు మే ఇరవై నాలుగు వ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోలు బంద్ను జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యాప్త ఆటోలు వ్యాన్లు బంద్ చేసి ప్రభుత్వానికి తెలిపించాలని కోరారు

భారీగా పెన్షన్ డీజిల్ పెట్రోల్ సమ్మె గ్రామీణ బంధువులు చేప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరిగేస్తారు గ్రామీణ బంధువులు చేయప్రోదం చేయండి రాష్ట్రాల బంధులు చేయండి రాష్ట్రాల బంధువులు చేప్రోలు చేయండి

పెట్రోల్ తగ్గించాలి తగ్గించాలి పెంచాదో డ్రైవర్ కొంత పుట్టొద్దు ఆదో డ్రైవర్ కొంత పుట్టొద్దు విశాఖ జిల్లాలో అందోళన మందిని చేతులు చేయండి జిల్లాలో అందోళన మందిని చేతులు చేయండి ಕಚೇರ ವಾರ್ಡ್ ಕೋರ್ಪೊರೇಟ್ ಜೇಮ್ ಪದಂ ಜೇತೆ ಚಂದ್ರಬಾಬಾಡ್ ಆಟೋ ಟ್ರಾವೆಲ್ ಕಿ ರಾಮಿಲ ಮುಚ್ಯಾಲೇ ಜೇತೆ ಜೇತೆ ಚಂದ್ರಬಾಬಾಡ್ ಆಟೋ ಟ್ರಾವೆಲ್ ಕಿ ರಾಮಿಲ ಮುಚ್ಯಾಲೇ ಜೇತೆ ಜೇತೆ ಆಟೋ ಟ್ರಾವೆಲ್ ಕಿ ಚಂದ್ರಬಾಬಾಡ್ ಕಿ ರಾಮಿಲ ಮುಚ್ಯಾಲೇ ಜೇತೆ ಜೇತೆ ಆಟೋ ಟ್ರಾವೆಲ್ ಕಿ ಚಂದ್ರಬಾಬಾಡ್ ಕಿ ರಾಮಿಲ ಮುಚ್ಯಾಲೇ ಜೇತೆ ಜೇತೆ ರೇಂಚನ ಡಿವಿಜನ್ ದ ಪೆಟ್ರೋಲ್ ವಾಟ್ಕೇ ಸರ್ಮೋ ತಕ್ಕೇ ಚೋಲಿ ತಕ್ಕೇ ಚೋಲಿ ಕೇಂದ್ರ ಪೆಟ್ರೋಲ್ ವಾಟ್ಕೇ ಸರ್ಮೋ ತಕ್ಕೇ ಚೋಲಿ ತಕ್ಕೇ ಚೋಲಿ ನಾನು ಫೈನಲ್ ಡಮ್ ತೋಪಿ ನರಕದ ತೋರ್ ಅಂಕತಾನಿ ಅಂಕತಾನಿ ಫೋನೆ రికట్టాలి ప్రైవేట్ ఫైనాల్ దోటి నరికట్టాలి ఒక ముప్పై ఒకటి కొద్ది చేయాలి యువ నెంబర్ ఒక ముప్పై ఒకటి చేయాలి యువ నెంబర్ ఒక ముప్పై ఒకటి వద్దు చేయాలి యువ నెంబర్

దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకు వ్యతిరేకంగా మే ఇరవైన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలు సమ్మె చేపట్టాయి వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోల బంద్లు పాటించి ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటీ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం ఈ సమ్మె బంద్ అనేటువంటిది ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒక పోటీ కడుపు నిండిన ఆటో డ్రైవర్ల మీద చిల్లర వర్తుకల మీద పేద కార్మికుల మీద భారాలు వేస్తున్నారు ఈ భారాలకు వ్యతిరేకంగా మే ఇరవై జరిగేటువంటి ఈ సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జేప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు అధికారంలో ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహనం మిత్ర పదిహేను వేలు ఇస్తానన్నారు జీవో నెంబర్ రోడ్డు ముప్పై రద్దు చేస్తానన్నారు డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలలో స్కాలర్షిప్లు ఇస్తామన్నారు ఏ వసతి కూడా ఈరోజు అమలు చేయలేదు సార్ కదా ఇవాళ ఏమైనా అంటే డబ్బు లేదని చెప్తున్నారు మరి ఎమ్మెల్యేలకి మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు మరి డబ్బులు లేనప్పుడు ఆలు ఇస్తున్నారు ఊటికి లేని పేదవాళ్ళు డబ్బులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారనేటువంటి అర్థమవుతున్నందులో ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇస్తారన్న వాహన పదిహేను ఇవ్వాలి బిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన ఓ సంక్షేమ పోటీ చేయాలని చెప్పి జీ ధరలు పెంచేటువంటి జీవోలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని ఏదైతే డీజీలో పెట్టిన ధరలు ఆటో అదుపు లేకుండా పెంచారు వాటి ధరలు కల్పించాలని నగర పరిధిలో ఓబా ఓలా రాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్లకు జీవించే హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో దసిన ఆందోళన చేపడతానే ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం బెంచ్ పెట్టినంతా